అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో అయితే అమెరికాకు చైనాకు మధ్య జరుగుతున్న trade war గురించి అయితే సంక్లిప్తంగా చర్చించుకుందాం. గత వారం అయితే అమెరికా అధ్యక్షుడు trump అయితే వివిధ దేశాలపై వివిధ రకాల reciprocal tariffs అయితే విధించాడు. ఆ విషయం అందరికీ తెలుసు. బయటికి అసంతృప్తి వెళ్ళగక్కకపోయినా అన్ని దేశాలు అయితే అమెరికా విధించిన reciprocal టారిఫ్ పై అయితే అసంతృప్తి అయితే ఉన్నాయి. ఎందుకంటే ప్రస్తుతం మన అందరం ఏంటంటే ఒక గ్లోబలైజేషన్ వరల్డ్ అయితే ఉన్నాం. అంటే ఇండిపెండెన్సీ ఇండిపెండెంట్గా డిస్కనెక్టెడ్ మోడ్లో అయితే ఎవరు బిజినెస్ చేయట్లేదు. అమెరికా తుమ్మితే ప్రపంచ దేశాలకు జలుబు వస్తుంది అనే సామెత గత కొన్ని సంవత్సరాల క్రితమే ఎందుకే చెప్తే చెప్పారంటే అంత కనెక్టివిటీ ఉంది వివిధ దేశాల మధ్య. మరీ ముఖ్యంగా సంపన్న మరియు అభివృద్ధి చెందిన దేశాలైన అమెరికా లాంటి దేశాలపై అయితే అన్ని దేశాలకి డిపెండెన్స్ అయితే ఉంది, కనెక్టివిటీ ఉంది. ఈ కనెక్టివిటీనే వాడుకొని trump తనకు నచ్చిన విధంగా టారిఫ్లు పెంచడం, అంటే టారిఫ్లు పెంచుకోవచ్చు, దానికి ఏంటంటే ఒక లిమిటెడ్ వేలో ఉంటుంది. కానీ ఒకేసారి fifty percentage, forty percentage, thirty percentage ఇలా టారిఫ్లు పెంచడం అనేది ఎవరు దాన్ని యాక్సెప్ట్ చేయలేని స్థితిలో అయితే ఉన్నారు. దీనివలన ఏంటంటే ప్రపంచంలో అన్ని స్టాక్ మార్కెట్లు అయితే పడిపోయాయి, ఇంక్లూడింగ్ అమెరికా కూడా ఈ టారిఫ్ విధానం వల్ల. ఎందుకంటే అమెరికాలో అక్కడ ఉన్న వాళ్ళంతా ఇతర కంట్రీలపై ఏంటంటే డిపెండెన్సీ, వారికి ఏం కావాలన్నా వారికి ఉన్న డబ్బుతో ఆ వస్తువునైతే వివిధ దేశాల నుంచి కొనుక్కుంటున్నారు. ఈ టారిఫ్ పెంచడం వలన ఆ దేశాల నుండి వాళ్ళు కొనుక్కునే వస్తు సామర్థ్యం వస్తు సామర్థ్య కెపాసిటీ అనేది పెరిగిపోయి వాళ్ళు కూడా ఇబ్బందులు పడడం వల్ల ప్రపంచంలో అన్ని దేశాల మార్కెట్ అయితే కొలాప్స్ అయిపోయింది. మరీ ముఖ్యంగా చైనా అయితే బహిరంగంగా రియాక్ట్ అయిన దానికి కారణం ఏంటంటే చైనాపై మన మార్చిలోనే ఇరవై శాతం టారిఫ్ అయితే పెంచేశాడు ఈ trump అధికారంలో రాగానే. అట్లాగే మొన్న గత వారం జరిగిన టారిఫ్ల పెంపుదలలో మరొక ముప్పై నాలుగు శాతం చైనాపై విధించి మొత్తం ఈ రెండు మూడు నెలలు టైం పీరియడ్లోనే యాభై నాలుగు శాతం టారిఫ్ అనేది చైనాపై అమెరికా అధ్యక్షుడు అయితే విధించాడు. దీనివలన చైనాలోని అన్ని రకాల బిజినెస్లు అయితే కొలాప్స్ అయిపోయి వాళ్ళు చాలా ఆందోళనకరంగా ఉన్నారు. దీన్ని ప్రతిస్పందిస్తూ ఎలాగైనా అమెరికాను కూడా తాము ధీటుగా ఎదుర్కోవాలని చైనా అధ్యక్షుడు అయితే అమెరికాపై చైనా అధ్యక్షుడు అమెరికాపై కూడా టారిఫ్ని అయితే ఎనభై నాలుగు శాతానికి పెంచాడు. ఈ ఎనభై నాలుగు శాతం టారిఫ్ని పెంచడం అనేది trump కి నచ్చక, మీరు ఇన్ కేసు మాపై పెంచిన టారిఫ్ అయితే ఎనభై నాలుగు శాతం టారిఫ్ని అయితే తగ్గించకపోతే మీపై ఆల్రెడీ ఉన్న యాభై నాలుగు శాతానికి మరొక యాభై శాతం వేసి మీపై టారిఫ్ అయితే నూట నాలుగు శాతం పెంచుతామని అన్నారు. అన్ని దేశాలకి అమెరికా అధ్యక్షుడు trump పెంచిన టారిఫ్ విధానం నచ్చకపోయినప్పటికీ ఎవరు అమెరికా లాంటి శక్తివంతమైన దేశాన్ని ఎదుర్కొనలేక, బహిరంగంగా ఎదుర్కొనలేక లోపల కుమిలిపోతూ ఎవరు బహిరంగంగా అయితే అసంతృప్తి వెళ్ళగక్కలేకపోయారు. కానీ చైనా అయితే ఫైనాన్షియల్గా కొద్దిగా స్ట్రాంగు, ప్లస్ వాళ్ళు ప్రపంచంలోని అంటే అమెరికా తర్వాత అమెరికాతో పోటీ పడే రెండవ అతిపెద్ద ఫైనాన్షియల్లీ స్ట్రాంగ్ దేశం ఏంటంటే చైనా. వాళ్ళైతే దీన్ని ప్రతి ప్రతిఘటిస్తూ అమెరికాతో అయితే ట్రేడ్ వార్కి అయితే తెరదించారు. ఈ ట్రేడ్ వార్కి అయితే మరీ ముఖ్య కారణం ఏంటంటే అమెరికా అధ్యక్షుడు donald trump అధికారం చేపట్టగానే చైనాపై ఇరవై శాతం టారిఫ్ని అయితే విధించాడు. అట్లాగే గత వారం పెంచిన టారిఫ్లో మరొక ముప్పై నాలుగు శాతం చైనాపై టారిఫ్ వేసి మొత్తం చైనాపై యాభై నాలుగు శాతం టారిఫ్ అయితే పెంచాడు. దీనికి ప్రతిఘటిస్తూ చైనా కూడా అమెరికాపై ఉన్న టారిఫ్ని అయితే మరో ముప్పై నాలుగు శాతం అయితే పెంచేసింది. ఇది ఈ విషయం అయితే donald trump అయితే నచ్చక ఏప్రిల్ ఎనిమిది వరకు గడువు అయితే ఇచ్చాడు. చైనా కానీ తమపై పెంచిన టారిఫ్ ముప్పై నాలుగు శాతాన్ని ఉపసంహరించుకోకపోతే ప్రస్తుతం ఉన్న మొన్న మార్చిలో పెంచిన ఇరవై శాతం, గత వారం పెంచిన ముప్పై నాలుగు శాతం, యాభై నాలుగు శాతం ప్రస్తుతం ఉన్న టారిఫ్ పై అదనంగా ఇంకో యాభై శాతం టారిఫ్ పెంచి చైనాపై నూట నాలుగు శాతం టారిఫ్ని అయితే విధిస్తామని అయితే అమెరికా అధ్యక్షుడు donald trump అయితే చెప్పారు. ఎనిమిది గడువు ముగిసిన అమెరికాపై చైనా అధ్యక్షుడు విధించిన టారిఫ్ విధానాల్లో ఎటువంటి మార్పులు అయితే లేదని కరాఖండిగా అయితే చెప్పేశాడు. అనుకున్న అనుకున్నట్టే తను ఇచ్చిన వార్నింగ్ ప్రకారం అయితే trump అయితే చైనాపై ఉన్న టారిఫ్ నూట నాలుగు శాతానికి అమాంతంగా పెంచేశాడు. అంటే చైనా నుంచి దిగుమతి చేసే వస్తువులకి అమెరికా అధ్యక్షుడు నూట నాలుగు శాతం టారిఫ్ విధించాడు అంటే ఇంకా నుండి వచ్చే వస్తువులను ఎవరైనా అమెరికాలో కొంటారా అండి? అంటే ఇంత trade war జరుగుతున్న అంటే ఇంత ట్రేడ్ వార్కి trump జెండా ఊపడం అనేది ఎవరు హర్షించదగ్గ విషయం కాదు. ఇండైరెక్ట్గా ఈ విషయం అయితే భారత్ లాంటి దేశాలకైతే కొద్ది హెల్ప్ అయితే అవుతుంది. ఎందుకంటే భారత్పై ప్రస్తుతం ఉన్న ఇరవై ఆరు శాతం ఆరు ఇరవై ఏడు శాతం టారిఫ్ కంపేర్ టు చైనాతో నూట నాలుగు శాతం టారిఫ్తో ఏంటంటే చాలామంది మన దేశం నుండి తయారయ్యే ఉత్పత్తుల్ని దిగుమతి చేసుకోవడానికి ఇష్టపడతారు. అంటే ఇది మరీ ముఖ్యంగా భారత్ నుండి అమెరికాకి ఎక్స్పోర్ట్ అయ్యే ఎలక్ట్రానిక్ వస్తువులపైన, మొబైల్ ఫోన్ల పైన అంటే ఈ బిజినెస్ పెరిగే అవకాశం అయితే చాలా మొండిగా ఉంది. ఎందుకంటే అట్లాగే వియత్నాం, థాయిలాండ్ ఇలాంటి మొబైల్ ఎక్స్పోర్ట్స్, ఎలక్ట్రానిక్ ఎక్స్పోర్ట్స్ దేశాలపై కూడా trump ఆల్రెడీ నలభై ఆరు శాతం, ముప్పై ఆరు శాతం కంపేర్ టు ఇండియా కంటే ఎక్కువ టారిఫ్లు అయితే విధించాడు. ముందుగా మాట్లాడుకున్నట్టు ఏప్రిల్ ఎనిమిది లోపు చైనా అధ్యక్షుడు తన టారిఫ్ విధానంలో ఎటువంటి చేంజెస్ లేవని చెప్పగానే అమెరికా అధ్యక్షుడు trump అయితే నూట నాలుగు శాతం టారిఫ్ని అయితే విధించారు. దీన్ని మరలా ప్రతిఘటిస్తూ చైనా కూడా అమెరికాపై ఉన్న టారిఫ్ని అయితే అమాంతం ఎనభై నాలుగు శాతంకి అయితే పెంచేశాయి. అంటే ఈ ఈ trade war అనేది అందరూ ఊహిస్తున్నది. ప్రస్తుతం మార్కెట్లు కూడా ఈ ట్రేడ్ వార్లు, ఈ టారిఫ్ల వలన అయితే కొలాప్స్ అయిపోతున్నాయి. ఏ కంట్రీ యొక్క మార్కెట్ అయితే సరిగ్గా లేదు. అంటే అమెరికాకు అమెరికా చైనా నుండి వచ్చే వస్తువులపై నూట నాలుగు శాతం, అట్లాగే అమెరికా నుండి వస్తున్న వస్తువులపై చైనా ఎనభై నాలుగు శాతం టారిఫ్లను అయితే విధించడం వలన అక్కడ ఎటువంటి వాళ్ళ రెండిట్ల మధ్య కూడా ఈ సమీప దూరంలో అయితే ఎటువంటి బిజినెస్లు అయితే జరగవు. అంటే ఇది ఈ trade war అనేది ఇంతటితో ఆగుతుందా లేదా ఇది మిగతా దేశాలు కూడా స్ప్రెడ్ అవుతుందా? దీని యొక్క ఇంపాక్ట్ అనేది మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్లు అయితే పోస్ట్ చేయండి. Thank you for watching this video. Thank you.